సోప్షావల్లి ఆశీస్ కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కమాయి. పూల మహమ్మద్ సోహెల్ షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి.
ఇంకా తోకెత్తిలా వస్తుంది.
హలో
ఉండరా ఒక్కసారి, ఇంకొక షాట్ అంతే. అది ఇచ్చే
హలో హలో హలో.
గుర్రా పోయి.
ఆహా! చింతకుంటలో పటాకులు కాలుతుంటే ఇడికినట్టుంది. ఈడ మైకులు చింతకుంటలోకి రాలంగా నువ్వు పోయి చెక్ చేస్తాను అప్పంగా అయితే. ఆహా! ఎక్కా ఎక్కా. ఆహా! ఈ జతతో ఈ పూటకు ముగించడం జరుగుతుందండి. తిరిగి భోజన విరామం తర్వాత 3 గంటలకు డ్రాలో మూడవ జత అయినటువంటి వారు రెడీగా ఉండాలండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! ఎక్కా!
లైవ్ లైవ్ రకాల
దూరం దూరం మళ్ళీ ఎంత వీడియో వెనకాల.
కాదా? యూట్యూబర్ కదా.
ఏమన్నా బాగున్నావా? ఏ ఊరు? అంటే తీస్తుంటావా? ఎలా కనపడలేదు.
ఇదే ఫస్ట్ టైం.
ట్రై చేయాలి అందరూ.
లైవ్ రకాల మీరు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లైవ్ పెట్టినావా?
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కంబై.
1K.
బోల మహమ్మద్ సోహెల్ షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నా పురుగోసు పట్టుకోవద్దు పెద్దయినా, పురుగోసు వదలండి, తెంపొద్దు, సాయంత్రం జనాలు ఎక్కువైతారు. ఆహా! ఎక్కా ఎక్కా ఆహాహా! ఎక్కా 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 ఆహాహా! ఎక్కా ఎక్కా ఎక్కా.
ఏంది
హలో, ఏ మజ్జిగ
అంటే పేపర్లో పేపర్లో 16 వచ్చింది.
మజ్జిగ అటైతే సాయంత్రం తెమ్మారు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
కాదు, ఇంతవరకు రాకపోతే మళ్ళీ చెప్పు, మధ్యాహ్నం మళ్ళీ 5 చెప్పు. నువ్వు
మంచిగా తెమ్మే వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు చెప్తాను.
ఛార్జింగ్లా నువ్వు చెప్పే ట్యాంకరా?
హలో,
అమృతాల ట్యాంకరా?
ఇప్పుడు వద్దులే, నాలుగంటే అప్పుడు చేద్దాంలే.
రెండు
ఇప్పుడు అయిపోయింది, ఖాళీ అయిపోయింది, ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు మధ్యాహ్నం 4 కల్లా రెడీగా తెచ్చి పెట్టు.
ట్యాంక్ అయితే అయిపోవాలి, ట్యాంక్ మంచిగా అయిపోవాలి.
వద్దులే ఇంకా.
ఇప్పుడు పోతావు 5 నిమిషాలు ట్యాంకరా? అమృత కదా.
బాబానయ్య అండి.
ఆహా! కేకా, కేకా, కేకా!
చూసినావా యూట్యూబ్లో అయాన్ బుల్ ఛానల్ అని?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మస్తాన్ దూర్ మస్తాన్ దూర్ మస్తాన్ అన్న అయితేనే.
ఆహా! అన్నా కొరడాడదన్నా అలా మస్తాన్ చాలు ఖరీదు మస్తానియా నర్సు లేకుండా ఎప్పుడైతే గొలుసు. ఆహా!
ఇదేంద్ర భాయ్
అయ్యో ఏం మధ్యాహ్నం ఇప్పుడు నేను రాడు. మధ్యాహ్నం
నవా बोले हमारे हमारे
3 గంటల నుంచి
यूट्यूब पर हम भला फल रहा।
సబ్స్క్రైబ్ नहीं అసలు. నేను
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
ఆహా ఆహా
10కే 9కే స్టార్ట్ చేసినారు.
ఖాళీ చికెన్ ఒకటి పెట్టాను అప్పుడు.
పప్పు అన్నం పెడతా తినారు నాకు.
ఆహా! ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమం వద్దకు వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. భారీగా మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేసడం జరిగింది. ఎంతమంది జనం వచ్చినా 2-3 కాదు 10,000 మంది జనం వచ్చినా కానీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి భోజనం చేయాలని జత ముగించిన వెంటనే తిరిగి మధ్యాహ్నం 3 గంటలకు జత ప్రారంభం ఇస్తారు కమిటీ వారు. దయచేసి రెడీగా ఉండాలని అందరూ కూడా భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి ఎవరు కూడా హోటళ్ల కిందకి వెళ్ళొద్దు. ఎందుకంటే హోటల్ కన్నా రుచికరమైన భోజనం ఏర్పాటు చేశారు కమిటీ వారు. ఇవ్వద్దు. ప్రతి ఒక్కరు కూడా అన్నదాన కార్యక్రమం వద్దకు వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలా. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 6వ రౌండ్ లో 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
लाइव बोलने खुमा bull racing क्लब मेरा AYAN bull channel दो बोलता
ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క రైతు సంబరాలను యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి.
రెండు రెండు.
యూట్యూబ్ లోకి వెళ్ళి బుల్ రేసింగ్ క్లబ్ అని టైప్ చేస్తే ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. షేర్ ఖాన్ ని మళ్ళీ ఏముందంటే షేర్ ఖాన్ పోల ఒక్కొక్కనిగా షేర్ ఖాన్ 100 మందిని ఒకేసారి పంపు. ఆహా! షేర్ ఖాన్ అందుబాటులో లేడబ్బా, ఏం చేయాలో అర్థం కాలే. లైవ్ లో చూస్తా అంటే షేర్ ఖాన్,
ఫోన్ కరు లైవ్ వాళ్ళతో.
పోల షేర్ ఖాన్ అండి. లెఫ్ట్ సైడ్ ఇదే చూసుకోండి చింతకుంటలు మళ్ళా. పోల షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కొమ్మాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా.
ఎంట్రీ ఫీజు కట్టరాను, ఎంట్రీ ఫీజు ఇరాను, ఎంట్రీ ఫీజు ఇలా అంటాను.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పూల షేర్ఖాన్ అండ్ కమ్మాయి కట్టుబడి రోలి మేడం వారి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 44 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కట్.
ఆహా!
కాదు.
ऑन करके लाइव देखो, अच्छा आता है कि नहीं के।
ఆహా! ఆహా! సమయం 5 నిమిషాలు ఉన్నది.
सुबह।
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా! పూల షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమై. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా! ఎక్కా! ఆహా! ఆహాహా!
చంద్రన్న, ఛానల్ పేరు చెప్పాలన్నా ఒకసారి. ఛానల్ పేరు.
AYAN BULLS.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అయాన్ బుల్ ఛానల్లో కూడా ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి. ఆ యొక్క ఛానల్ కూడా ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఈ జతతో భోజన విరామం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమం వద్దకు వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ప్రశాంతంగా చల్లని నీళ్లు, మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. సమయం 3 నిమిషాలు ఉన్నది.
అవదాన్ కామన్ గా ఐసా కహానే.
ఆహా! జాగ్రత్తగా తోలుకోవాలండి. చివరి సమయం వరకు కూడా పొరపాటు చేయకూడదు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి గారు అండ్ కమ్మాయి వినుకొండ రఫీ వారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 56 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చివరి సెకండ్ వరకు కూడా ఎవరు కూడా కర్ర తిప్పి పొడవడం గానీ తోకపట్టడం గానీ చేస్తే అన్న కొలత అక్కడికే పెడతారన్న జాగ్రత్త. సమయం 2 నిమిషాలు ఉన్నది. పొడిచినా తోకబట్టినా గానీ కొలత అక్కడికే తీసుకుంటారు. జాగ్రత్తగా తోలుకోవాలా, పొరపాటు కూడా చేయకూడదని కొలత అడిగే పెడతారు. కమిటీ వాళ్ళు కొలత అడిగి పెట్టంటే అడిగే పెడతారన్న జాగ్రత్త. అటు చివరికి వెళ్ళి తిరిగి 124 అడుగుల 5 అంగుళాల పడవద్దన్న జాగ్రత్తన. పొరపాటున కూడా కమిటీ వారు కొలత ఎక్కడ పెట్టమంటే ఎక్కడ పెడతారన్న చివరి సమయంలో తోకబట్టినా గానీ కర్ర తిప్పి కొట్టినా గానీ పొడిచినా గానీ జాగ్రత్త.
అటు చివరికి వెళ్ళి తిరిగి 124 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
क्या जाना है?
కరదనా ములకెట్టలేనా? దాదా. సమయం 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20, 15, 10. హలో, నా డాక్టర్ బండ బండ. హలో హలో. సోప్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలంగూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కమ్మాయి పూల మహమ్మద్ సోహెల్ షేర్ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2547 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి అజత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రాఘవ ట్రాక్టర్ తెమ్మను.
రాఘవనా రాఘవనా ట్రాక్టర్నా?